హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో చాలా టేస్టీగా అప్పటికప్పుడు రెడీ అయ్యి ఒక Idli Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి పావు కప్పు saggubiyyam అనమాట. లావుగా ఉంటాయి కదా, ఆ saggubiyyam తీసుకుందాము. వీటిని కడిగేసేసి 30 నిమిషాల పాటు నానబెట్టుకున్నామండి. చక్కగా నానిపోయినాయి అనమాట. ఇది పావు కప్పు అండి, దీంతో తీసుకున్నాం అనమాట మనం పావు కప్పు. అదే పెద్ద కప్పుతో చూసుకున్నా కానీ కరెక్ట్గా పావు కప్పే వస్తుందన్నమాట. నానిన దాంట్లో వచ్చేసి నీళ్ళన్నీ వంపేసేసుకున్నాక గోధుమ రవ్వ, బన్సీ రవ్వ అంటాం కదా, అది ముప్పావు కప్పు తీసుకున్నామండి. కరెక్ట్గా సరిపోతుందనమాట. ముప్పావు కప్పు రవ్వకి పావు కప్పు saggubiyyam అనమాట. దీంట్లో చిక్కగా ఉన్న మజ్జిగ ఒక కప్పు అయితే వేసుకుందాము. కలిపేసుకొని 15 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి మూత పెట్టేసేసి. saggubiyyam మన కాళ్ళు నానిపోయినాయి కాబట్టి రవ్వ నానటానికి 15 నిమిషాలు సరిపోతుంది. ఈలోగా మనం దీనికి తాలింపు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ వచ్చి ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. మనకి పప్పులు ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, కొంచెం కరివేపాకు, తర్వాత కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. తరిగిన కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అలానే ఉంటుందన్నమాట మంచిగా తినేటప్పుడు. స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, రవ్వ చక్కగా నానిపోయిందనమాట. saggubiyyam మనకు ఆల్రెడీ నాని కాబట్టి ఇంకా ఎక్కువ టైం అయితే పట్టదండి. 15 నిమిషాల తర్వాత తాలింపు దీంట్లో వేసేసుకుందాం. చాలా సింపుల్ తాలింపు అండి, కానీ టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట. దీనివల్ల అల్లం తురుము అన్నీ వేసుకున్నాం కాబట్టి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు సడన్గా ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మనం గోధుమ రవ్వ వేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ Breakfast లేదంటే డిన్నర్ రెసిపీ. ఇప్పుడు idli ప్లేట్స్కి వచ్చేసి కొంచెం మనం నూనె అప్లై చేసుకుందాము. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే 8 idli వచ్చినాయండి, 2 ప్లేట్స్.
మీరు దీన్ని కావాలంటే బొంబాయి రవ్వతో కూడా ట్రై చేసి చూడొచ్చండి, చాలా బాగా వస్తుంది. నేను ఒక హెల్దీ Breakfast Recipe కోసమని ఇలా గోధుమ రవ్వతో చేశాను అనమాట. మరి పైదాకా వేసుకోకుండా కొంచెం తక్కువగా వేసుకుందాం పిండి. దీన్ని వచ్చేసి ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసుకొని మనం మామూలుగా ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అలానేనండి. 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇంకా దీంట్లో వచ్చి వంట సోడా కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇడ్లీ చక్కగా రెడీ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత ముత్యాల్లా కనపడుతున్నాయండి. సగ్గుబియ్యం అయితే ఉడికి చక్కగాను వెంటనే తీయకుండా ఒక 2 నిమిషాల పాటు వెయిట్ చేసి తీసుకుందాము. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయి అనమాట, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట ఇడ్లీ. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.